ఆరోగ్యాభిలాషులైన ప్రేక్షక మిత్రులకు నమస్కారం. నా పేరు డాక్టర్ చిరుమామిళ్ల మురళీ మనోహర్. ఇక ఈ కార్యక్రమంలో మనం తెలుసుకోబోయేది చాలా ముఖ్యమైనది దానిమ్మ. దానిమ్మలో దాగున్న ఔషధ రహస్యాలు తెలుసుకుందాం. కొంతమందికి పులితేన్పులు, కడుపులో నొప్పి, కడుపు ఉబ్బరింపు, అజీర్ణం, వాంతులు, ఇలాగా ఈ డైజెషన్ రిలేటెడ్ డిజార్డర్స్ ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలాంటప్పుడు దానిమ్మ ఉపయోగపడుతుంది. ఏం చేస్తారంటే పుదీనా ఆకుల్ని ఎండబెట్టి పొడి చేసుకోండి. ఇలాగా ఎండబెట్టినటువంటి పుదీనా ఆకుల తాలూకు చూర్ణం, సైంధవ లవణం సమానంగా కలపండి. అయింది కదా. ఇప్పుడు దీనికి రెట్టింపు దానిమ్మ పెచ్చుల పొడి కలపండి. అంటే దానిమ్మ ఆ పండు పైన ఉండేటటువంటి పెచ్చులు, వీటిని ఎండబెట్టేసి పొడి చేసుకోవాలి. ఇలాగే ఈ దానిమ్మ పెచ్చుల పొడి కలపండి, ఉంచుకోండి, ఔషధం సిద్ధం అవుతుంది. రోజు 2 సార్లు ఉదయం సాయంత్రం భోజనం తర్వాత దీన్ని ఒక పావు స్పూన్ నుంచి అర స్పూన్ వరకు నీళ్ళ కలిపి ఆ నీళ్లు తాగుతూ ఉండండి. దీంతో మీ పులితేనుపుల సమస్య తగ్గుతుంది, కడుపు నొప్పి సమస్య తగ్గుతుంది, కడుపు ఉబ్బరింపు ఉంటే అది తగ్గుతుంది, అజీర్తి తగ్గి చక్కగా జీర్ణశక్తి మీ సొంతం అవుతుంది. మెయిన్గా వాంతులు తగ్గుతాయి. గర్భిణీ వాంతుల్లో కూడా దీన్ని వాడచ్చు. చాలా సింపుల్ ఫార్ములా ఇది. ఇక దానిమ్మ గురించి చెప్పాల్సి వస్తే ఇది ఒక చక్కటి స్టిప్టిక్లా పనిచేస్తుంది, రక్తస్రావాలను ఆపుతుంది. ఎలా వాడాలి, ఎలా తయారు చేసుకోవాలి దీన్ని తెలుసుకుందాం. ఒక 2 స్పూన్ల ఎండిన దానిమ్మ పెచ్చుల పొడిని 2 గ్లాసుల నీళ్ళకి వేయండి. అర గ్లాసు నీళ్లు మిగిలే వరకు మరిగించండి. ఇది ఒక కషాయ ప్రక్రియ. ఇప్పుడు ఈ కషాయాన్ని చల్లార్చి వడపోసుకొని ఈ కషాయాన్ని లోపలికి సేవించండి. దీంతో విరేచనాల సమస్య తగ్గుతుంది, నోటి ఇబ్బందులు, అలాగే ముక్కు, అలాగే మలద్వారం నుంచి రక్తస్రావాలు అవటాలు, రక్తం పట్టాలు ఇలాంటివి తగ్గుతాయి. ఎందుకంటే దీనికి ఆ స్టిప్టిక్ యాక్షన్ ఉంటుంది కాబట్టి. ఇది ఎక్కడైనా హిమెచ్యూరియా ఉన్నా, లేకపోతే రక్తస్రావాలు అవుతూ ఉన్నా, హెమరేజీ టెండెన్సీస్ ఉన్నా దీన్ని వాడుకోవచ్చు. 2 స్పూన్ల ఎండిన దానిమ్మ పెచ్చుల పొడికి దీన్ని తీసుకొని 2 గ్లాసుల నీళ్ళకి వేసి అర గ్లాసు అయ్యేంత వరకు మరిగించి చల్లార్చి వడపోసుకొని ఆ కషాయాన్ని తాగాలి. బ్లీడింగ్ టెండెన్సీస్ తగ్గుతాయి. ఇక దంతాలు కదులుతున్నా, చిగుడు నుంచి రక్తస్రావాలు అవుతున్నా ఇలాంటి సందర్భాలలో దానిమ్మ ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీనికి స్టిప్టిక్ యాక్షన్ ఉంటుంది కాబట్టి. ఎండించినటువంటి దానిమ్మ పెచ్చుల పొడికి మిరియాల పొడిని తగినంత కలపండి. అలాగే తగినంత ఉప్పు కూడా కలపండి. మీకు ఒక చక్కటి టూత్ పౌడర్ సిద్ధం అవుతుంది. టూత్ పౌడర్ ఫార్ములా చాలా సింపుల్. దానిమ్మ పెచ్చుల పొడి, మిరియాల పొడి, ఉప్పు, ఈ మూడింటిని కలిపి టూత్ పౌడర్ తయారు చేసుకొని దీన్ని ఈ దంతాలని శుభ్రం చేసుకోవటానికి, దంతాలను తోముకోవటానికి వాడుతూ ఉంటే చిగుళ్ళ నుంచి రక్తం కారటం, అలాగే చిగుళ్ళ నుంచి దుర్వాసన రావటం, లేకపోతే చిగుళ్ళ వాపు, నొప్పులు ఇలాంటివి తగ్గి దంతాలు చక్కగా మెరుస్తూ ఆరోగ్యంగా కనిపిస్తాయి. ఇక దగ్గు ఇబ్బంది పెడుతూ ఉంటే ఇలాంటి సందర్భాలలో కూడా ఈ దానిమ్మ ఉపయోగపడుతుంది. దానిమ్మ బెరడు అంటే పండు పైన బెరడు, ఉప్పు కలిపి మెత్తగా నూరండి. నూరి ఆ వయసులను అనుసరించి శనగ్గింజంతా మాత్రలు తయారు చేసుకొని తేనెతోటి కలిపి దీన్ని ఇస్తూ నాకిస్తూ ఉంటే రకరకాల దగ్గులు పిల్లల్లో తగ్గుతాయి. ఇక అరికాళ్ళు అరిచేతుల్లో చెమటలు పడుతూ ఉంటే ఈ చెమటలు తగ్గించడానికి కూడా దానిమ్మ ఉపయోగపడుతుంది. ఉదయం సాయంత్రం 4-5 దానిమ్మ చిగుళ్ళని, అంటే ఫ్రెష్ లీవ్స్ ఉంటాయి కదా, లేత ఆకులు, వాటిని నమిలి తింటూ ఉండాలి. దీంతో అరికాళ్ళు అరిచేతులలో చెమట పట్టడం అనే సమస్య తగ్గుతుంది. చాలా మందికి ఇలాగా ఇట్లా విదిలిస్తే చాలు చెమట కారిపోతూ ఉంటుంది. ఇలాంటప్పుడు శరీరంలో ఆ హీట్ని తగ్గించాలి. దానికి ఈ దానిమ్మ లేత ఆకులు ఉపయోగపడతాయి. సింపుల్గా తులసి ఆకుల్ని నమిలి తిన్నట్టుగా ఉదయం సాయంత్రం 4-5 దానిమ్మ చిగుళ్ళని లేత ఈ ఆకుల్ని నమిలి తింటూ ఉండాలి. అరికాళ్ళు అరిచేతులలో చెమటలు పట్టడం సమస్య తగ్గుతుంది. ఇక కాలిన పుండ్లు, చర్మ రోగాలు, వీటిలలో దానిమ్మ ఆకుల ఉపయోగం అంతా ఇంత కాదు. దానిమ్మ ఆకుల్ని మెత్తగా నూరి లేపనం చేస్తూ ఉండాలి ఆ కాలిన పుళ్ళ మీద. దాంతో అవి త్వరగా తగ్గుతాయి. అలాగే ఒకవేళ ఎక్సెసివ్గా చెమట పడుతూ ఉన్నా, గజ్జి, తామర, దురద లాంటి చర్మ రోగాలు ఇబ్బంది పెడుతూ ఉన్నా వీటిలలో కూడా ఈ దానిమ్మ ఆకులు ఉపయోగపడతాయి. ఆకుల్ని సింపుల్గా మెత్తగా నూరి ఎక్స్టర్నల్గా లేపనంలాగా పూస్తూ ఉండాలి. దీంతో ఈ సమస్యలు తగ్గుతాయి. ఇక మూత్రాశయంలో రాళ్ళు అంటే కిడ్నీ స్టోన్స్ ఉన్నప్పుడు అప్పుడు దానిమ్మ గింజలు ఉపయోగపడతాయి. అంటే 1 టేబుల్ స్పూన్ దానిమ్మ గింజల్ని మెత్తగా నూరి 1 కప్పు ఉలవ కషాయానికి కలిపి ఉదయం సాయంత్రం 2 సార్లు తాగుతూ ఉండండి. మూత్రాశయంలో తయారైన రాళ్ళు కరిగి పడిపోతాయి. చాలా గొప్ప ఎక్సలెంట్ ట్రీట్మెంట్ ఇది కిడ్నీ స్టోన్స్కి. 1 టేబుల్ స్పూన్ దానిమ్మ గింజలు మెత్తగా పొడి చేసేసి దీన్ని ఒక కప్పు ఉలవ కషాయాన్ని కలపాలి. కలిపి తాగేయాలి ఆ ఉలవ కషాయాన్ని. దీంతో ఈ కిడ్నీ స్టోన్స్ కరిగి పడిపోతాయి. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే కడుపులో పాములకి ఏమి ఇవ్వాలి, కడుపులో పురుగుల్ని చంపడానికి ఏమి ఇవ్వాలి అనేది ఒక పెద్ద ఛాలెంజ్. ఇలాంటి సందర్భాలలో ఈ దానిమ్మ ఆకులు ఉపయోగపడతాయి. దానిమ్మ ఆకులు మెత్తగా నూరి ఒక గ్లాసు పాలకి వేసి మరిగించి ఉదయం పూట అర గ్లాసు తాగి 2 గంటలు ఆగి మిగతా అర గ్లాసు తాగాలి. మళ్ళా 2 గంటలాగి ఆముదాన్ని ఒక పెద్ద టేబుల్ స్పూన్తో అంటే ఒక టేబుల్ స్పూన్ ఆముదాన్ని తాగేయాలి. దీంతో విరేచనంలో ఆ కడుపులో తయారైన పాములు విరేచనం ద్వారా కరిగి పడిపోతాయి. కాబట్టి ఈ ఎలిక పాములు, బద్దె పురుగులు వీటన్నిటికీ ఇది ఒక గొప్ప ఔషధం.
ఇక ముక్కు నుంచి రక్తస్రావం అవుతున్నప్పుడు దానిని ఆపటానికి కూడా దానిమ్మ ఉపయోగపడుతుంది. ఇక్కడ దానిమ్మ పూల రసం బాగా ఉపయోగపడుతుంది. చక్కగా ఫ్రెష్గా తెచ్చినటువంటి దానిమ్మ పూలని దంచి రసం తీయండి. ఒక 5-6 చుక్కలు చొప్పున ఈ దానిమ్మ పువ్వులని, ఆ దానిమ్మ పువ్వుల తాలూకు రసాన్ని ముక్కులో వేస్తూ ఉండాలి. దీంతో స్టిప్టిక్లా పనిచేసి ఎపిస్టాక్సిస్ అంటే ముక్కు నుంచి రక్తం కావటం అన్న సమస్య తగ్గుతుంది. ఇలాగా ఈ దానిమ్మతో అనేక రకాల సమస్యల్ని చక్కదిద్దుకోవచ్చు, ఆరోగ్యాన్ని సాధించుకోవచ్చు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. శుభం.